Welcome to fair media. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి అంశం వరంగల్ అసెంబ్లీ కాన్స్టిట్యువెన్సీ గురించి. అసెంబ్లీ కాన్స్టిట్యువెన్సీ అంటే వరంగల్ ఈస్ట్ మాత్రమే, వెస్ట్కి సంబంధం లేనటువంటి రాజకీయ గురించి. గతంలో ఉన్నటువంటి వాళ్ళు ఎమ్మెల్యేగా కానీ, మున్సిపల్ మేయర్గా కానీ, ఈ ప్రజెంట్ ఉన్నటువంటి ఎమ్మెల్సీ కానీ గతంలో వాళ్ళు ఉన్నప్పటి కాలానికి సంబంధించి వరంగల్లో ఉన్నటువంటి అభివృద్ధి మరియు ఆజంజాహి మిల్లు యొక్క భూములు కానీ, ఆజంజాహి మిల్లు యొక్క కార్మికుల సంబంధించినటువంటి అంశాలు కానీ, ఆజంజాహి మిల్లును అమ్ముకున్నటువంటి సందర్భాల్లో కానీ ఎవరు ఎక్కువ చేశారు, ఎవరు తక్కువ చేశారు అనేటువంటి చర్చ తీవ్రంగా జరుగుతున్నది. ఈ తీవ్రమైనటువంటి చర్చకు తెరలేపింది మట్టుకి మాజీ ఎమ్మెల్యే వరంగల్ నన్నపునేని నరేందర్. ఈ నన్నపునేని నరేందర్ ఇటీవల అండగా 2-3 రోజుల క్రితం బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం పెట్టి పలు అంశాలను గతానికి సంబంధించి, ముఖ్యంగా అభివృద్ధికి సంబంధించి మరియు ఆజంజాహి మిల్లు యొక్క భూముల గురించి, కార్మికులకు ఇవ్వవలసినటువంటి పట్టాల గురించి వివరంగా సుదీర్ఘంగా ఒక డెడ్ లైన్ కూడా విధించడం జరిగింది. ఆ డెడ్ లైన్ ప్రకారంగానైతే వచ్చే మే 1 వరకు పట్టాలు ఇవ్వాలి అని ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిన సందర్భంలో మరియు ఈ మాజీ ఎమ్మెల్యే నన్నపునేని నరేందర్ చేసినటువంటి డిమాండ్స్ కానీ, తన కాలంలో చేసినటువంటి అభివృద్ధికరమైనటువంటి పనులు కానీ, మేయర్గా ఉండిన కాలంలో చేసినటువంటి మున్సిపల్ పరిధిలో మేయర్గా ఉన్నటువంటి విశిష్టమైనటువంటి అధికారాలను ఉపయోగించి చేసినటువంటి అభివృద్ధి గురించి వాళ్ళు యథాతథంగా చెప్పుకున్నప్పటికీ కూడా ఆ యొక్క కార్యకాలంలో, ఆ యొక్క పీరియడ్లో బస్వరాజ్ సారయ్య ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉన్నారు. వారు కూడా దానికి ఒక press conference పెట్టి వివరించడం జరిగింది. ఎవరు ఏమి చేశారు, ఏమి ఎంత వరకు చేశారు, ఎవరి పొరపాట్లున్నవి, ఎవరు నిజాయితీ పరులు, ఎవరు అవినీతి పరులు అనే అంశాలని లేవనెత్తినప్పుడు సహజంగా కూడా వరంగల్ యొక్క ప్రజలు, వరంగల్ ఈస్ట్ ముఖ్యంగా ప్రజలు ఆసక్తిగానే చూస్తున్నటువంటి సందర్భాన్ని ఇక్కడ కనబడుతున్నందున నన్నపునేని నరేందర్ ఏం చెప్తున్నారు అని ఈ వీడియోలో మీరు చూడవచ్చును.
ఆజంజాహి మిల్ అంటే 1933లో మొదలైనటువంటి శంకుస్థాపన అయినటువంటి ఆ మిల్లు 2002లో కాంగ్రెస్ పుణ్యమా అని చెప్పి, ఎన్డీఏ ప్రభుత్వం పుణ్యమా అని చెప్పి భూస్థాపితం చేయడం జరిగింది. ఈ క్రమంలో 451 మంది కార్మికులు ఉన్నటువంటి 2002 వరకు వారందరికీ కూడా కాంపెన్సేషన్ కట్టించి, బెనిఫిట్స్ అన్ని కట్టించి వెళ్ళిపోవాలని చెప్పి 2004లో తీర్మానం చేయడం జరిగింది. ఆ రోజు ఒక ఆర్డర్ కాపీ కూడా తీయడం జరిగింది. ఈ క్రమంలోనే వాస్తవానికి ఏజే మిల్లు ఏర్పడ్డ నాడు కార్మిక భవనం కూడా ఏర్పడడం జరిగింది. 1957లో గాజుల రాధాకిషన్ అనే కార్మిక నాయకుడు అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఒక మిల్లు స్థలాన్ని ప్రభుత్వం ద్వారా మున్సిపల్ కార్పొరేషన్ పర్మిషన్ ఇచ్చి దాన్ని ఆ రోజు వాళ్ళు చందాలు వేసుకొని ఆజంజాహి మిల్లు స్థలం వారి యొక్క యాజమాన్యం యొక్క కాంట్రిబ్యూషన్ తోటి ఆ భవనాన్ని నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఆనాటి నుంచి నేటి వరకు ఏజే మిల్లు ధరణిలో ఉన్నది, మీకు చూపిస్తాను. అదేవిధంగా రిజిస్ట్రేషన్ ఆఫీస్లో మార్కెట్ వాల్యూలో ఉన్నది, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ బిల్లులో ఉన్నది నేటికి, అదేవిధంగా జీడబ్ల్యూఎంసీ ప్రాపర్టీ ట్యాక్సీలో కూడా ఉన్నది. మరి అదేవిధంగా యూనియన్ ఆఫీసు ఉన్నట్టుగా ఏదైతే ముందు రోజు తెల్లారి కొండమురళి కొబ్బరికాయ కొట్టే ముందు రోజే దీన్ని భూస్థాపితం చేయడం జరిగింది. దానికి కావాల్సినటువంటి హౌస్ ఫొటోస్ కూడా ఉండడం జరిగింది. మంత్రి సురేఖ గారు ఆనాడు కార్మికులకు ఎలక్షన్ ముందు ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పక్కకుండి వాగ్దానం ఇప్పించింది. కార్మికులకు ఎవరికైతే ఎక్కడైతే స్థలాన్ని కోరుకుంటారో అక్కడ ఇప్పిస్తామని వారు వాగ్దానం చేయడం జరిగింది. పైపెచ్చు రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ నాయకుల మీద అవాక్కులు చీవాక్కులు పేలి ఆ రోజు కార్మికులను నమ్మి వారిని నమ్మబలికి నమ్మించి ఆ రోజు వాళ్ళతోటి ఓట్లు వేయించుకొని వాళ్ళ అధికారంలో ఉండి వారు మాట్లాడే విధానాలు ఏ విధంగా ఉన్నాయంటే, సురేఖ గారికి ఇప్పుడు కార్మికులు కూడా మాట్లాడతారు, ఆమె ఏం మాట్లాడుతున్నది అన్నది. కొత్తవాడలో పద్మశాలి భవనంలో రిప్రజెంటేషన్ చేయడం జరిగింది, సెక్రటరియట్కి వెళ్ళి చేయడం జరిగింది, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో చేయడం జరిగింది, అదేవిధంగా జీడబ్ల్యూఎంసీలో కూడా ఇవ్వడం జరిగింది. ఇన్ఛార్జ్ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు కూడా ఇవ్వడం జరిగింది, సీతక్క గారికి ఇవ్వడం జరిగింది, వేం నరేందర్ రెడ్డి గారు కూడా ఇవ్వడం జరిగింది. కార్మిక భవనం కాపాడమని తిరగని నాయకుని దగ్గర లేదు, తిరగని స్థలం లేదు. మరి అటువంటి పరిస్థితులలో వాస్తవానికి కార్మిక భవనం సర్వే నంబర్ 93 మున్సిపాలిటీ ల్యాండ్, ఈ స్థలాన్ని సర్వే నంబర్ 90గా చిత్రీకరించి గొట్టముక్కల నరేష్ రెడ్డికి అప్పగించారు. గతంలో 91వ సర్వే నంబర్ మీద వివాదమైనప్పుడు ముగ్గురు ఏడీలు ఏదైతే సర్వేకు ప్రభుత్వం ఆ రోజు నియమించింది, వాళ్ళు సర్వే నెంబర్ 86 నుండి కొలతలు చేసేది. ఆ రోజున చేసినప్పుడు ఆ సమయంలో కార్మిక భవనం యొక్క సర్వే నంబర్ 93గా నిర్ధారించడం జరిగింది. మరి 93గా నిర్ధారించినటువంటి సర్వే నంబరు 90గా గొట్టముక్కల నరేష్ రెడ్డికి ఏ విధంగా ఆ రోజు ఎంఆర్ఓ దాన్ని అప్పచెప్పడం జరిగిందన్నది మా క్వశ్చన్. దాంట్లో క్వశ్చనే కాదు, బాజాప్తగా ఎంఆర్ఓ కొండా సురేఖ శాసనసభ్యురాలుగా ఉన్నప్పుడు 29/12/2015 29/12/2015లో ఆ రోజు ఎవరైతే ఎంఆర్ఓ ఉన్నాడో ఆ ఎంఆర్ఓ గుజ్జుల రవీందర్ అనే ఎంఆర్ఓ దీన్ని సర్వే చేసి దీన్ని కింద మీద చేసి సర్వే నంబర్ 90గా నిర్ధారణ చేసింది. వాస్తవానికి 91వ సర్వేను ముగ్గురు ఏడీలు ప్రభుత్వం సర్వే చేయించినప్పుడు ఇది 93గా నిర్ధారించబడ్డది. దీన్ని వాస్తవానికి 86వ సర్వే నంబర్ నుంచి గొలుసు వేసుకుంటూ కొలత చేస్తే ఇది 93గా వస్తుంది. ఇది నేను ఈరోజు కలెక్టర్కు చెప్తున్నాను, ఇతర అధికారులకు కూడా చెప్తున్నాను. దీన్ని ఖచ్చితంగా దీనికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ అన్ని కూడా ఉన్నాయి. ఇవి మాత్రమే కాదు, రెండు ఈ ఏదైతే సృష్టించబడ్డ డాక్యుమెంట్కు అనుగుణంగా మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు కూడా దీనికి అనుమతులు ఇవ్వడం జరిగింది. ఎక్కడైతే బీజం పడ్డదో, సురేఖ గారు శాసనసభ్యురాలుగా ఉన్నప్పుడు ఎక్కడైతే ఈ అనుమతులు దొరికినాయో దీన్ని ఆనాడు ఉన్నటువంటి ఎంఆర్ఓ పట్టణంలో ఉన్న స్థలాన్ని తనకు మొటేషన్ చేసే హక్కు ఉండదు, వ్యవసాయ భూమిని మాత్రమే మొటేషన్ చేసే హక్కు ఉంటుంది. కానీ పట్టణంలో మున్సిపల్ నంబర్ ఉండి, కరెంటు బిల్లులుండి, ఒక భవనం ఉన్నటువంటి దాన్ని మొటేషన్ చేసి ఇచ్చిండు. ఆ ఒక ఎంఆర్ఓ మీద చర్యలు తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా గుర్తు చేయడం జరుగుతుంది. ఇది మాత్రమే కాదు, ఈ పర్మిషన్లను రద్దు చేసి నిజ నిర్ధారణ కమిటీ వేసి ఖచ్చితంగా దీన్ని అమలు చేయాలి. దీన్ని అమలు చేయని పక్షాన మేము స్వయంగా మేడే 1వ తారీఖు వరకు సమయం ఇస్తున్నాం. కాని పక్షాన కార్మిక లోకమంతా ఇప్పుడు ఇక్కడ కూర్చున్నటువంటి కార్మికులంతా కూడా దాని అధ్యక్షత వహిస్తున్నటువంటి శ్రీనివాసరావు గారు కానీ, సంజీవ్ కానీ, సాంబయ్య గారు కానీ, యశోద గారు కానీ, నాయకత్వం వహిస్తున్నటువంటి అందరు కూడా దాని మీద వారిపై వారి నిరసనను తెలుపుకుంటూ వారు వ్యక్తిగతంగానే నిర్మాణం చేస్తామని కూడా గంట పదంగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఖచ్చితంగా ఏదైతే కార్మిక లోకానికి అన్యాయం చేసినటువంటి నాయకత్వం ఏదైతే ఉందో ఆ నాయకత్వానికి మేము ఖచ్చితంగా సమాధానం చెప్తాం. దొంగే దొంగ అన్నట్టుగా ఆ రోజు అర్ధరాత్రి భవనాన్ని కూల్చివేసి తెల్లారి ఇదే కొండమురళి వచ్చి కొబ్బరికాయ కొట్టింది నిజం కాదా? 2015లో ఆనాడు ఉన్నటువంటి రవీందర్ సురేఖ గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు దీన్ని మొటేషన్ చేసింది నిజం కాదా? మరి ఆ రోజు కార్మికులకు అన్యాయం చేసి చదువురాని అవగాహన లేని మూడు మూడు సార్లు ఎమ్మెల్యే చేసి, అదేవిధంగా బస్వరాజ్ సారయ్య గారు ఏకంగా ఏకపక్షంగా ఆయనే ఏం మాట్లాడుతున్నాడో ఆయనకు అర్థం కావడం లేదు. ఆయన 3 సార్లు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఇదే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆజాంజాయి మిల్లు మూతపడ్డది. ఆయన శాసనసభ్యునిగా ఉన్నప్పుడు 451 మంది ఉంటే అన్యాయంగా 318 మందికి అన్యాయం జరిగి 131 మందికి ఆ రోజు స్థలాలను ఇప్పించడం జరిగింది. మరి 318 మందికి ఆ రోజు నువ్వు శాసనసభ్యునిగా ఉండి మంత్రిగా ఉండి అన్యాయం చేసినావు తప్ప ఎక్కడ న్యాయం చేసినావు? కుడా స్థలాలలో మీరందరూ కూడా కుమ్ముక్కై దాన్ని అమ్ముకున్నది నిజం కాదా? మీ ప్రభుత్వం అమ్మింది నిజం కాదా? అదే ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈరోజు బీజేపీలో ఉన్నటువంటి ప్రదీప్ రావు ఆ రోజు తెలుగుదేశం పార్టీలో ఉండి ఎన్డీఏలో ఉండి ఆ రోజు గన్మెన్లను పెట్టుకొని తెలుగుదేశంలో నాయకుడిగా చెలామనేనో ఆ రోజు ఆజంజాహి మిల్లు కార్మికులు నీకు యాదికి రాలేదా అని కూడా ఈరోజు ప్రశ్నించడం జరుగుతుంది. అదే ప్రదీప్ రావు కూడా ఏదో మేం చేసినట్టుగా వారు అంటున్నారు. ఈరోజు కార్మికులంతా ఇలా నీది ఈ సమేత్తు తప్పు లేదు, మేము అందుకే నీ యొక్క మద్దతును కోరుకుంటున్నాం, నువ్వే దీనికి నాయకత్వం వహించాలని ఈరోజు వీళ్ళందరూ కూడా రావడం జరిగింది. నిజంగా మా పక్షాన తప్పుంటే ఇవాళ డాక్యుమెంట్ తోటి సహా మీడియా సోదరులకు ఇస్తున్నాను. ఖచ్చితంగా 2015లో కొండా సురేఖ శాసనసభ్యురాలు ఉన్నప్పుడే అసలు అనుమతి లేనిది, అవకాశం లేని ఎంఆర్ఓ మొటేషన్ చేసిండు. మొటేషన్ చేసి ఆయనకు అప్పనంగా ఇచ్చిండు. చేసుకున్న వ్యక్తి కొండ సురేఖ భర్త కొండ మురళి ఇద్దరు కలిసి తెల్లారి కొబ్బరికాయ కొట్టింది నిజం కాదా?
దీన్ని పత్రికా సోదరులందరూ దీన్ని గమనించాలి. ఈ విషయమే కాకుండా ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏదైతే 318 మందికి ఆనాడు స్థలాలు కేటాయించాలని నిర్ధారణ జరిగిందో సుప్రీంకోర్టు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. దానికి ముందుగా సింగిల్ బెంచ్ జడ్జి ఆ రోజు వీరికి ఏదైతే సమాధానం చెప్పలేదో వీరు హైకోర్టుకు వెళ్ళడం జరిగింది, డివిజన్ బెంచ్కి వెళ్ళడం జరిగింది. డివిజన్ బెంచ్ అనుకూలంగా ఆ రోజు హైకోర్టు అనుమతి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సుప్రీంకోర్టు వీళ్ళ యొక్క బాధను తిలకించి ఆలకించి విని వీళ్లకు ఖచ్చితంగా 131 మందికి ఆనాడు ఎలాగో స్థలాలు ఇచ్చారో 318 మంది కూడా ఇవ్వాలని సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది. ఏం జరిగింది అసలు విషయం అంటే, అడ్వకేట్ చిక్కుడు ప్రభాకర్ గారు ఆనాడు ఉన్నటువంటి కార్మిక నాయకులు ఆరుగురు వీళ్ళందరూ కలిసి మేం ప్రభుత్వం కోరింది ఆ రోజు ఒకటే, కలెక్టర్ ఆఫీస్ కోసం 6 ఎకరాల 20 గుంటలు ఇవ్వండి, మీకు ప్రత్యామ్నాయం చూపిస్తామని చెప్పడం జరిగింది. ప్రత్యామ్నాయం ఎక్కడన్నా కాదు, అక్కడనే ఆజంజాహి మిల్లు స్థలాలు ఉన్నాయి. కానీ ఆ రోజు ఏం గోల్మాల్ జరిగిందో ఏం జరిగిందో ఇదే కార్మిక నాయకులు, ఇదే చిక్కుడు ప్రభాకరు వీళ్ళందరూ కలిసి కుడా స్థలాలు ఎక్కడైతే ఉన్నాయో ఆ కుడా స్థలాలలో అక్కరాంది ఆ యొక్క మడిపెల్లిలో అక్కడ ఎక్కడ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కాలేదు, ఎలక్ట్రిసిటీ కాలేదు. ఇక్కడ కోర్టు ఆర్డరు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వాలి, ఇండ్లు ఇవ్వాలి, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ ఇవ్వాలి, అదేవిధంగా బస్ షెల్టర్స్ ఇవ్వాలి, స్కూల్స్ ఇవ్వాలి, అవన్నీ అనుగుణంగా ఉన్న కన్నా వీళ్ళకి ఇవన్నీ ఇచ్చిళ్ళు. కానీ వీళ్ళు ఏదైతే మాకు ఆజంజాహి మిల్లు కలెక్టర్ ఆఫీస్కి పోంగా మిగిలిన స్థలంలోనే ఎంతో స్థంత మాకు కేటాయించమని ఆ రోజు వీళ్ళు డిమాండ్ చేసిళ్ళు. ఆ రోజు చిక్కుడు ప్రభాకర్ వీడియో కాల్లో మాట్లాడితే కూడా వీళ్ళు డిమాండ్ చేసినటువంటి వీడియో కూడా మీకు ఉంది. మరి డిమాండ్ చేసినప్పుడు మీరు అందరు ఎవరెవరు ఆజంజాహి మిల్లు స్థలం కావాలో సంతకాలు పెట్టండి, సంతకాలు పెడితే అదే సంతకాలను మడిపెల్లి స్థలం వీళ్ళు యాక్సెప్ట్ చేసిళ్ళు అని సబ్మిట్ చేసింది. మరి ఆ సబ్మిట్ చేసినప్పుడు ఆ కోర్టు కూడా దాన్ని సుప్రీంకోర్టు దాన్ని యాక్సెప్ట్ చేయడం జరిగింది. మరి ఈనాటికి కూడా పోనీ మడిపెల్లి స్థలాలు ఏమన్నా చక్కగా ఉన్నాయంటే ఈనాటికి కూడా అక్కడ అభివృద్ధి పూర్తి కాలేదు, స్కూల్స్ లేవు, హాస్పిటల్స్ లేవు, బస్ షెల్టర్స్ లేవు. అందుకోసమనే ఈరోజు ఆజాంజాహి మిల్లు కార్మికుల పక్షాన మా సీనన్న కానీ, యశోద గారు కానీ, సాంబయ్య గారు కానీ, సంజీవ్ గారు కానీ, రామకృష్ణ గారు కానీ, మిగతా కార్మిక లోకమంతా ఒకటే డిమాండ్ చేస్తున్నారు. ఆజంజాహి మిల్లు కార్మిక భవనం ఆధారాలతో సహా ఇవాళ పత్రికా సమాజానికి ముందు పెడుతున్నాం. ఎవరి హయాంలో దాన్ని మ్యానిపులేట్ అయింది, ఎవరు దానికి అన్యాయం చేసిండ్రు అన్నది మీరే నిర్ధారణ చేయాలి. రెండవది, కార్మికులకు ఏదైతే సుప్రీంకోర్టు సర్వే నంబర్లతో సహా ఇచ్చి ఈ స్థలాన్ని కేటాయించమని ఇచ్చిందో ఆ స్థలాన్ని కేటాయించాలన్నది కార్మికుల డిమాండ్, నా డిమాండ్ కూడా. ఖచ్చితంగా మేడే రోజు అల్టిమేట్ ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వానికి ఇస్తానం. ఆ రోజు రేవంత్ రెడ్డి, కొండ సురేఖ, కొండ మురళి, పక్కకున్నటువంటి కాంగ్రెస్ నాయకులందరూ కూడా హామీ ఇచ్చిళ్ళు, మీ స్థలాలు మీకు అప్పచెప్తామని. ఈ రోజు వెళ్తే ఎందుకు వచ్చినావు, మీ స్థలాలు మీరు ఇచ్చినావు, మీరు అమ్ముకున్నారు, మళ్ళీ ఎందుకు వచ్చిల్లు అని చెప్పి అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు ఈరోజు స్థానిక మంత్రి. మరి కాబట్టి ఈరోజు పాపం వాళ్ళు ఎక్కడికి పోవాలి, ఎవరి దగ్గరికి పోవాలో పాలు పోక, అన్నా దీని విషయంలో మాకు వాస్తవాలు తెలిసినాయి, చేసిందంతా వాళ్ళు కావాలని బురద చల్లుతున్నారు, కాబట్టి నువ్వే నాయకత్వం వహించు, మేమందరం కూడా కార్మిక లోకమంతా ఏకతాటి మీద ఉంటామన్నారు. ఇవాళ మేము చెప్తున్నాం, మీరు మీ ప్రభుత్వం ఏజే మిల్లు కార్మికులకు సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం ఏ సర్వే నంబర్లు ఉంటాయో ఆ సర్వే నంబర్ల మిగులు భూమిలో పట్టాలు ఇవ్వాలన్నది మా డిమాండ్. రెండో డిమాండు ఏదైతే కార్మిక భవనం ఉన్నదో కట్టడాన్ని నిలువెత్తు మీ అధికార దాహంతో అర్ధరాత్రి కూల్చి తెల్లారి మీ భర్త కొబ్బరికాయ కొట్టిండు, దాన్ని తిరిగి కార్మికులకు అప్పచెప్పే వరకు మేము నిద్రపోయేది లేదు. ఎంతటి వారైనా కానీ మేడే వరకు టైం ఇస్తున్నాం. తర్వాత మా యొక్క శక్తి ఏంది, మా యొక్క నిరసన ఏంది, మా యొక్క ఉద్యమం ఏంది అన్నది కూడా మేము ఖచ్చితంగా చూపిస్తాం. ఇప్పటికి 318 మందిలో చాలామంది రాజకీయ నాయకులు దీన్ని వేదిక చేసుకొని నాయకులైళ్ళు, మంత్రులైళ్ళు, ఎమ్మెల్సీలైళ్ళు, ఎమ్మెల్యేలైళ్ళు, కానీ ఈ 318 మందికి న్యాయం జరగలేదు.
ఈ వీడియో తర్వాత కూడా బస్వరాజ్ సారయ్య చేసినటువంటి ప్రెస్ కాన్ఫరెన్స్లో బస్వరాజ్ సారయ్య చెప్పిన అంశాలను కూడా మీరు చూడవచ్చు.
మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు నన్నపునేని నరేందర్ గారు ఆంధ్రజ్యోతి పత్రికా విలేకరులు నిన్న వారి టీఆర్ఎస్ పార్టీ ఆఫీసులో పెట్టడం హర్షించదగ్గ విషయం. ఇది కూలగొట్టి పూజ చేసి ఎన్ని సంవత్సరాలు, ఎన్ని రోజులు అయింది ఇప్పటికి?
పాపం నిన్న స్పందన దొరికింది వారికి 6 నెలలకు.
6 నెలలకు.
ఇంకో వర్డ్ బాతుండే, గొంతులో ప్రాణంత వరకు కార్మికుల కోసం పోరాటం చేస్తారట. నిజంగా వారిని అభినందించాలి, మనం మనసారా అభినందిస్తున్నా. కానీ మరి కులగట్టినప్పుడు ఎటు పోయాను లీస్ట్. అచ్చా, మాజీ శాసనసభ్యులు ప్రజెంట్ మంత్రి గారు చేంజ్ ఆఫ్ ల్యాండ్ చేసిండు అంటున్నారు. Okay done. మరి తర్వాత మీరేగా, మీరు తమరే కదా మేయర్గా, మున్సిపల్ కార్పొరేషన్ నీ పరిధిలే కదా, నీ కంటి రేపులో నడిచింది కదా మున్సిపల్ కార్పొరేషన్. టీఆర్ఎస్ వాళ్ళు 10 సంవత్సరాలు ఏ మేయర్ అయినా ఆ మేయర్ చేతిలో ఉంది కదా ఈ రోజు వరకు కూడా. మొదటి ఇప్పటి వరకు అయితే మేయర్ చేతిలో ఉంది కదా మున్సిపల్ పురపాలక సంఘ పరిపాలన అంతా. మరి తమరేం చేసిందండి? వెంటనే సంబంధించిన అధికారులపై ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? పురపాలక సంఘ అధికారులపైన పర్మిషన్ ఇప్పించేది ఎవరండి? పర్మిషన్ ఇప్పించేది ఎవరు? ఆనాడు మరి ఎవరున్నారు ఎమ్మెల్యేగా? ఆనాడు మేయర్గా ఎవరున్నారు? ఆనాడు అధికారులపై ఒత్తిడి తీసుకొచ్చే వ్యక్తులు ఎవరండి? దానికి సిద్ధమే నేను కూడా. ఇంకోటి, ఆంజాంబీల వర్కర్స్ అన్యాయం చేసిన సారే అన్న ఒక పేపర్లో. ఎంత మంచి మాట చెప్పినట్టు నేను అన్యాయం చేసినాను. శ్రీనివాసరెడ్డి నేను కలిసి కుమ్ముక్కమే అంట. శ్రీనివాసరెడ్డి నేను ఎక్కడ కుమ్ముక్కమండి? కుమ్ముక్క అయితే నీ లెక్క నేను కూడా బెదిరించి చేసి నేను కూడా ఓ సీట్లో కబ్జా పెట్టుకోండి. నేను ఒక 500-600 500-600 గజాలు కాకుండా వేల వేలు వందల గజాలు, కనీసం 50 గజాలు 100 గజాలు ఒక మించాన్ని పెట్టాలి కదా కనీసం. నేను దిగజారు రాజకీయాలు ఎప్పుడు చేయలేను నా జీవితంలో. రాజకీయ ఉగ్గుపాలు నేర్చుకున్న గురువులు కూడా అలాంటి కార్యక్రమం ఎప్పుడు సలహా సూచన ఇవ్వలేదు. నిజంగా నీకు బహిరంగ దమ్ము ధైర్యం ఉంటే రా, పర్మిషన్ ఎవరు ఇప్పించారు? దొంగ కాగితాలు పుట్టించిన వ్యక్తులు ఎవరు? మీరు ఇద్దరు ఎమ్మెల్యేలే కదా, ఆరు టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే కదా, నువ్వు టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే కదా, మీ ఇద్దరు కూర్చుంటాం, తమ్ముడు ఇద్దరు కూర్చుని మాట్లాడతాం రండి. ఐజాంలో కార్మికులు నువ్వు ఎందుకు పక్క పడి కూర్చుని వాళ్ళని చీట్ చేస్తున్నావు? వాళ్ళు ఇంకెందుకు మోసం చేస్తున్నావు? నీ ప్రాణం ఉన్నంత పోరాడు, మరి ఎందుకు పోరాటం చేయలేదు వరకు? అఖిలపక్ష మీటింగ్ ఇప్పుడు చెప్తాను, మిత్రుల సహచ మిత్రులు అందరూ చెప్తాను, మా సోదరులు అందరూ అలా కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేస్తాం. మరి ఎందుకు ధర్నా చేయలేదు మీరు? సుప్రీంకోర్టు ద్వారా అన్నారు. అది సుప్రీంకోర్టు నేనే కారణం అండి. అన్న రాజశేఖర్ రెడ్డి లెటర్ రాసి నేను కడవలందరికీ పట్టాలు ఇవ్వమని, కిరణ్ కుమార్ రాసిన లెటర్ నేను, రోషా గారి ముఖ్యమంత్రి రాసిన నేను, ఒక డెలిగేషన్ తీసుకుపోయి నేను ఒక్క లెటర్ పెట్టాను. దమ్ము ధైర్యం ఉంటుంది. మేయర్గా శాసనసభ్యునిగా ఐంజామిల్ కౌన్సిల్కి సంబంధించిన వారు ప్రభుత్వానికి నీ తరపున 5 ఎమ్మెల్యేగా 5 మేయర్గా మన వారికి నిజమైన వీళ్ళు కార్మికులు, వీళ్ళకి అన్యాయం జరిగింది, వీళ్ళకి ఇవ్వమని పట్టాలు ఇవ్వమని ఇక్కడ లెటర్ రాసావా? నేను రాసిన. అదే ఇవ్వలేదు యూనియన్ ఇవ్వమని చెంచాలు ఉన్నా నీ చెంచాను వాళ్ళని అడిగి చెప్తాను నా లెటర్లని.
కోర్టు బొమ్మలు సలహా ఇచ్చిన వ్యక్తి నేనండి, డాక్టర్ బండా ప్రకాష్ గారు. ఆయింజా మిల్లుతో కాంగ్రెస్ సంబంధం వ్యక్తి వచ్చిన తర్వాత కాంగ్రెస్ అప్పుడు డాక్టర్ బండా ప్రకాష్ గారికి అనుభవం ఉంది. వారితో మాట్లాడి చెప్తారు కదా. మరి ఇంతవరకు అంటే మీరిద్దరు కుమ్మక్కైనట్టు కదా, కార్మికుల ముందు పోరాటం చెప్తున్నాడు మీరిద్దరు. warangal లో అన్ని వర్గాల ప్రజలతో ఛాంబర్ ఆఫ్ కామర్స్ పెద్దలందరితో కూర్చొని మాట్లాడి ఆయింజా మిల్లు అంటే అన్ని వర్గాలతో సంబంధం ఉన్న ఆయింజా మిల్లు సంబంధం ఉంది. స్వాతంత్రం రాకముందు 80 సంవత్సరాలకు ఉన్న చరిత్ర ఐజా మిల్ చరిత్ర. ఆనాడు దేశ స్వాతంత్రం వచ్చిన తెలంగాణ స్వాతంత్రం రాలే. దేశ స్వాతంత్రం తర్వాతనే తెలంగాణలో నిజాం ప్రభుత్వం వ్యతిరేకంగా ఆనాడు హోంశాఖ మంత్రి గారు నేతృత్వంలో మన ప్రభుత్వం ఏర్పడింది. ఇక్కడ
జర్నలిస్టుల డబుల్ బెడ్రూమ్ చెప్పండి ఏంటి?
ఈరోజు చెప్తున్నా, మీరు ఎవరు పట్టించుకోలేరు. నేనేం చెప్తున్నా అంటే ఒక పక్క వాడుతున్న వ్యక్తులు కోర్టుకు కేసు వేశారు. ఆనాడు ఎమ్మెల్యేగా సన్నిహితులే, ఈనాడు కూడా ఎమ్మెల్యే ఓపెన్ చెప్పాను, నేను ఇంత సీక్రెట్ ఏం లేదు. ఇస్తే ఎవరు అడ్డం అండి వాళ్ళు ఇస్తారంటే నేను అడ్డం ఏముంది? ఆనాడు ఎమ్మెల్యే గారు ఇస్తాంటే నేను ఇవ్వద్దని అంటే నా తప్పు వచ్చారు. వాడు ఎందుకు అడ్డపడ్డు, ఇప్పుడు ఎందుకు బాగా మాట్లాడుతా అంటే అన్నారు. ఆనాడు వాళ్ళే ఇప్పుడు వాళ్ళే. వాళ్ళు ఇస్తారంటే నేనే ఉండొద్దంటే వాళ్ళు ఇచ్చేవాళ్ళు, మీరు తీసుకునే వాళ్ళు. నిజమైన లబ్ధిదారులు బీపీఎల్కి నిజవాళ్ళు అని చెప్పారు. నేను గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కొంతమంది మిత్రులు నన్ను రిక్వెస్ట్ చేశారు, నేను ల్యాండ్ కొని ఇచ్చానండి, హన్మకొండలో ఉన్న వారికి ఇచ్చాను నేను. కానీ కొంతమంది మిత్రులు మీరు ఏమనుకున్నా మంచి ఆనాడు గౌరవ ముఖ్యమంత్రిని నేను రిక్వెస్ట్ చేస్తే అన్న కొంతమందికి నేను పట్టాలు ఇచ్చాను, డబ్బులు పెట్టు వాళ్ళకి రావటానికి రాజకీయంగా కొన్ని ఒక స్థానిక శాసనసభలో వాళ్ళకి ఇబ్బంది అవుతున్నాయి అంటే స్పెషల్ కేసు కింద లీస్ట్ పడుతున్నా ఇస్తాను ఆయన. నేను చాలా సందర్భాలు ఇక్కడ ఉన్న మిత్రులు ఐదారు తెలుసు నా గురించి రిక్వెస్ట్ చేశాను. నేను అది పక్క నేను కదా ఇచ్చేది, నా సొమ్ము కాదు, నా డబ్బులు కాదు, నా జేబులు ఇస్తలేను, ప్రభుత్వం స్పెషల్ ప్యాకేజ్ ఇస్తుంది మీకు అని చెప్పాను. అలా ఎవరు ముందుకు రాదు మీకు ఏమవుతుంది. ఈనాడు కూడా చెప్తాను మీకు ఆ లీస్ట్ వచ్చండి. ఈ రోజు కూడా ముఖ్యమంత్రి గారు అది అదృష్టవశాత్తు ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి శ్రీనివాసరెడ్డి గారు హౌస్ కమ్ రెవెన్యూ మినిస్టర్ ఇక్కడ ఇన్ఛార్జ్ మంత్రి, వాళ్ళు రిక్వెస్ట్ చేసి మీకు ఇప్పించిన ప్యాక్ చేస్తాం. లిస్ట్ నాకు ఇవ్వండి, పట్టాలు ఇచ్చాను కదా, ఆ లిస్ట్ నాకు ఇవ్వండి. మీరు ఒక డెలిగేషన్ న్యాయపడండి. ఒక డెలిగేషన్ న్యాయపడి వస్తే నేను ముఖ్య మంత్రి గారు కూర్చోబెట్టి అన్నవిలో పట్టాలు టప్పాటాలు 5,000 ఇస్తా అంటాను, 5 లక్షలు ఇస్తా అంటాను. కొంచెం ఏమన్నా ఉంటే సాయం చేయండి, స్పెషల్ కేసు కింద రిక్వెస్ట్ చేద్దాం. ఒక 50,000 50 అటు ఇటు అంటే పెంచుతాం అవసరం. అందరూ అడగరు కదా, మీడియా మిత్రులకి వల్ల ఉంది కానీ మీ అదృష్టమో దురదృష్టమో సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం మీకు ఇవ్వద్దు అనేది మా అందరికీ ప్రజా యువతకు యువత వచ్చి తీర్మానం కోర్టులో జడ్జిమెంట్ వచ్చింది. దానికి కాకుండా బీపీఎల్ కింద ఎలిజిబిలిటీ ఉంది కదా, బీపీఎల్గా ఇవ్వచ్చు కదా. దాంట్లో అయితే విలేకరి కథాకారకం లేదు, అది ఐడి కార్డులో ఏం లేదు కదా. ఐడి కార్డు ఉండవచ్చు ప్రూఫ్, కానీ మీకు అయితే ఆధార్ కార్డు ఉంది కదా, దాంట్లో అయితే మీ మీడియా మిత్రులని ఏం లేదు కాకనైతే అలా పట్టుకోండి. తప్పకుండా మంత్రులతో మాట్లాడతా, ఇప్పియగంటే ప్రయత్నం చేస్తాను. ప్రయత్నం నేను కాదు, మీరు రండి, న్యాయపడని తీసుకెళ్తాను నేనే. డ్రెస్సు ఫోటో డ్రెస్సు మా పొద్దున మాట, మధ్యాహ్నం మాట, సాయంత్రం మాట మాట్లాడే వ్యక్తి కాదు నేను. ఇది యావత్ warangal ప్రజల అన్ని రాజకీయ పార్టీలకు వామపక్ష పార్టీ తెలుసు నా గురించి ఏందో, నీ బండారు గురించి తెలుసు ఆయన. warangal మన పోర్టు warangal చుట్టూ రింగ్ రోడ్ల విషయంలో డబ్బులు ఇప్పిస్తాను, ఎన్నిసార్లు పనులు చేసేసి ఒక్క పైస ఇప్పించినవా? నేను మాట్లాడినా కూడా చైర్మన్ అడిగాడు ఇవాళ కూడా నుంచి లోన్ తీసుకుని పైసలు గడిస్తున్నాయి రోడ్డు అంటే. ఆ రోజు నేను ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నప్పుడు రోడ్డు వైడింగ్ ప్రభుత్వ వ్యక్తి నేను కనుక, ఆ బాధ్యత నాది కనుక, నష్టపోయిన చెల్లించడం నాకు కూడా బాధ్యత ఉంది కనుక ఈ ప్రభుత్వంలో నేను రివ్యూలో ఇన్ఛార్జ్ మినిస్టర్ శ్రీనివాస్ రెడ్డి గారి నేతృత్వంలో జరిగిన మీటింగ్లో నేను రేజ్ చేసి వీళ్ళ డబ్బులు వీళ్ళు మున్సిపల్ అర్బన్ వాళ్ళంతా లోన్ తీసుకుని పే చేస్తున్నాయి. ఇవాళ తమరు ఏం చేసినా కార్మికులు అంటే ఏ పనిచేసి ఒక్క మాట చెప్పండి, కట్ట ఇచ్చావు కార్మికులు, ఒక ఇల్లు డబ్బులు ఇల్లు ఇచ్చినావా నువ్వు? ప్రెస్ వాళ్ళు మేము లేదు చీటి చేసే ఇంకెందుకు ఇంకో లేదు, మీరే నాకు ఎవిడెన్స్. డబ్బులు బెడ్రూమ్లు ఇస్తానని 5 ఏళ్ళు మేము ఎంత నవ్వి పెట్టాడు తమరు చెప్పండి, న్యాయం చేస్తే తమరు దేశం చెప్పండి. నేను అంత చీటింగ్ చేస్తాను, నేను ఏదంటారో అది మాట చేసే మాట ఇస్తే మాట వెళ్ళిపోయేవాడిని నేను. అంటే ఎంతమంది ఎంత రకాల మంది చీట్ చేస్తాడు మీరు. ఇంకా మళ్ళీ ప్రతిపక్ష నాయకుడు పాత్ర ఏంది? పాపం నిన్న నోలే పశువులను కాల పెడితే ప్రతిపక్ష పాత్ర పోషించని దుర్మార్గుడు నువ్వు. దమ్ము ధైర్యం లేని లీడరా నువ్వు, ఒక లీడరా, ఒక నాయకత్వ, ఒక పార్టీలో పనిచేస్తున్నాను. ఆ పార్టీ సెక్షన్ భారత్ బీజేపీ వాళ్ళు పోయి కనీసం పోయినా తెలిసిన వార్త. యాక్చువల్గా నేను warangal నేను పోయేవాడిని కావచ్చు. మా మిత్రుడు సోదరుడు మన నరేంద్ర ఫోన్ చేసి అన్న చాలా ఇంపార్టెంట్ ఇది, నోలేని పక్షులు ఈరోజు ఏంటంటే సామాన్య ప్రజలను కూడా మధ్య అంటే డేల్నే మర్డర్ చేసినా పట్టించుకోలేడు, ఆఖరికి పెట్రోల్ పోసి కాలబెట్టినా సజీవ దానం చేసినా పట్టించుకుని ఆదు లేడనే వాతావరణం ఉంది. దీని విషయంలో మనం స్పందించకపోతే ప్రజలు మనం క్షమించడానికి మిత్రులు నాకు చెప్తే ఇప్పుడే హైదరాబాద్ నేను బెంగళూరు నుంచి వచ్చాను. ఇక్కడ మా పాపిలో చిన్న ఫంక్షన్ అటెండ్ చేసిన పోయినా మొన్న నేను 4 రోజులు ఉంటుంది అసెంబ్లీ ఉన్నా వచ్చాను ఇక్కడ, ఎందుకంటే ఇంపార్టెంట్ వార్త. నోరు లేని పశువులను సజీవ దానం చేశారు. సామాన్య ప్రజలు నోరు లేని ప్రజలను సజీవ దానం చేస్తుంటే పోలీసు యంత్రం ఏం చేస్తుంది అడుగుతున్నాను నేను. పోలీసు యంత్రాంగాన్ని ప్రభుత్వంలో ఉన్న అధికారులందరూ కూడా కళ్ళు కనబడతలేవా, చెవులు వినబడతలేవా?
వారిపైన చట్టరీత్యా ఎంక్వైరీ చేసి చర్య యాక్షన్ తీసుకోవాలని మీ ద్వారా వరంగల్ పోలీస్ కమిషనర్ గారికి, ఉన్నతాధికారులను విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈ రెండు వీడియోలు చూసిన తర్వాత ఎవరు అభివృద్ధికరమైనటువంటి పనులు చేశారు, ఎవరు చేయలేదు, ఎవరు నిజాయితీ పరులు, ఎవరు అవినీతి పరులు అని తేల్చవలసినది కూడా ప్రజలే అయినప్పటికీ చట్టబద్ధంగా ఎటువంటి ఆధారాలు ఎవరి దగ్గర ఉన్నా కూడా అవి ఆ కేసులకు సంబంధించి కానీ గతానికి సంబంధించి కానీ అనుకోవడానికి మాత్రమే ఉపయోగపడేటువంటి దశలో ఇక్కడ ఎవరు ఏది చెప్పుకున్నా ప్రజలు ఏ రకమైనటువంటి రెస్పాన్స్ కలిగి ఉంటారు, చేస్తారు అంటే ప్రస్తుతము వీరిద్దరికీ చేతిలో కూడా ఏమి పవర్స్ ఉన్న సందర్భం అయితే ఇక్కడ కనబడతలేదు. అనగా ఎమ్మెల్సీగా బసవరాజు సారయ్య ప్రస్తుతం ఇంకా ఆయన పదవిలోనే ఉన్నారు. ఆయన తన కార్యకాలం ఇంకా కొంత ఉన్నట్టుగా కనబడుతున్నది. అట్లాగే నన్నపునేని నరేందరు ఇటీవల జరిగినటువంటి ఎన్నికల్లో ఓటమి పాలైనందున కూడా ప్రస్తుతం వీళ్ళిద్దరి చేతుల్లో ఏమీ లేనటువంటి సందర్భంలో వరంగల్ ఈస్ట్కి కొండా సురేఖ ఎమ్మెల్యేగాను మరియు మంత్రిగాను పనిచేస్తున్నటువంటి సందర్భంలో వారు ఎంతవరకు పనిచేశారు, ఎంతవరకు పనిచేస్తున్నారు, ఎందుకంటే గతంలో వారు కూడా బీఆర్ఎస్ పార్టీకి ప్రాతినిధ్యం వహించిన వాళ్ళే కాబట్టి అసలు ఎవరు ఎంతవరకు కరెక్ట్ అనేటువంటి విషయాన్ని వరంగల్ ఈస్ట్ ప్రజలు ఇక్కడ వీళ్ళు చెప్తున్నటువంటి సందర్భాన్ని మాత్రమే చూసి వాళ్ళు ఏ రకంగా స్పందిస్తున్నారు, ఏ రకంగా ఏం చెప్తున్నారు అని.